హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. థంబ్నైల్ అయితే చూశారు కదండి, గోధుమ పిండితో గోరింటాకు చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా డార్క్ కలర్లోకి వస్తుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఇక ఈ గోధుమ పిండితో గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చండి. ఆకు లేకపోయినా మనకు ఆకుతో పెట్టుకుంటే ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది. ఇక దానికన్నా రెడ్గానే పండుతుందండి. ఇలా ఒక గిన్నెలోకి గోధుమ పిండిని తీసుకోండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు. ఇంకా సేమ్ అలానే పంచదారని కూడా 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే తీసుకోండి. ఈ రెండింటిని చక్కగా మిక్స్ చేసుకోండి. అయితే ఈ క్వాంటిటీ అనేది ఇక్కడ నేను 1:1 రేషియోలో అయితే తీసుకుంటున్నానండి. 1:1 రేషియోలో అయితే ఉండాలన్నమాట. అంటే ఎంత గోధుమ పిండిని తీసుకుంటున్నారో అంతే పంచదారని తీసుకోవాలి. సో ఇలా ఈ రెండింటిని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ అనేది ఒక 10 to 20 హ్యాండ్స్కి అయితే పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. అందులోకి ఒక చిన్న గిన్నెను తీసుకోండి. మీరు పాత గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోండి, లేదా ఇనుప రేకు డబ్బాలు ఉంటాయి కదా, అవి అయినా తీసుకోండి. నేను చాలాసార్లు గోరింటాకుని ఇదే గిన్నెలో తయారు చేశానండి, అందుకే గిన్నె అనేది ఇలా ఉంది. ఇంకా ఇందులోకి మిక్స్ చేసుకున్న గోధుమ పిండి పంచదారని ఇలా రౌండ్గా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇక ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. ఇలాగైతే వేసుకొని నేనైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అసలు గోధుమ పిండితో గోరింటాకు ఏంటి, అసలు పండుతుందా అనే ఒక డౌట్ అయితే ఉంటుంది కదా అండి. చాలా బాగా పండుతుందండి. ఇక ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకొని నేను ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకున్నాను అనమాట. ఇక పైనుంచి వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకోండి. ఇక్కడ నేను కడాయిలోనే వాటర్ని అయితే తీసుకున్నానండి, ఎందుకంటే అది రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అప్పుడు లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడుతుందండి. స్ట్రైట్గా ఉండే గిన్నెని తీసుకుంటే ఏంటంటే ఆ లిక్విడ్ అనేది సైడ్స్కి పడి వేస్ట్ అవుతుంది కదా, అందుకని ఇంకా లిక్విడ్ అనేది తయారవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా లిక్విడ్ అనేది తయారైంది కదా, చూస్తున్నారు కదండి. ఈ లిక్విడ్ అనేది మనకి ఒక్కసారి తయారు చేసుకుంటే అండి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ లిక్విడ్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని కొద్దిగా తీసుకొని మనం గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఇలాగా మనం నిదానంగా తీసుకోవాలండి. ఇక గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను వెంటనే వాటర్ పోయకుండా చల్లారిన తర్వాత మనం చాకుతో సైడ్స్కి ఇలాగ మనం ప్రెస్ చేసుకుంటూ తీస్తుంటే చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి గిన్నె అనేది. మీరు వెంటనే వాటర్ పోయొద్దండి, చల్లారిన తర్వాత పలుకులు పలుకులుగా ఈజీగా మనకి రిమూవ్ అవుతుందండి మనం వేసినది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గిన్నె అనేది క్లీన్ చేసి చూపిస్తున్నాను. చాలామందికి డౌట్ వస్తుంది కదండి, గిన్నె ఎలా మాడిపోతుంది కదా, గిన్నె క్లీన్ చేయటం ఎలా అని. అందుకే నేను ఇక్కడ క్లీన్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఇలాగా వచ్చేస్తుంది కదా, ఆ గిన్నెకి అంటుకున్నది కూడా మనం ఈజీగా ఇలా అన్నట్టే చేతితో వచ్చేస్తుందండి. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత, మొత్తం క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా విమ్ వేసి వాటర్ పోసి ఇక మనం స్టవ్ మీద ఒక్క 5 మినిట్స్ వేడి చూపించామంటే చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. గిన్నె అనేది మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చాకుతో సైడ్స్కి మొత్తం ప్రెస్ చేసి తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేసింది. ఇక్కడ నేను మొత్తం తీసి అయితే చూపిస్తాను చూడండి. అందులో ఉన్నది వేరొక గిన్నెలో వేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయితే మనం రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. గిన్నెని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగా నీట్గా వచ్చేస్తుందండి. మీరు వెంటనే వాటర్ పోయకూడదనమాట. చల్లారిన తర్వాత చాకుతో సైడ్స్కి మనం ప్రెస్ చేసుకుంటూ తీసుకుంటే వచ్చేస్తుందన్నమాట. తర్వాత మనం కొద్దిగా విమ్ లిక్విడ్ అనేది కొద్దిగా వేసుకొని వాటర్ వేసుకొని స్టవ్ మీద ఒక్క 2 మినిట్స్ పెడితే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా మనం గిన్నెనైతే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది అడుగుతున్నారని నేను ఈ వీడియోలో స్పెషల్గా చూపిస్తున్నానండి. గిన్నెని మనం ఇలాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక నేను ఇందాక తయారు చేసుకున్న లిక్విడ్ అయితే ఉంది కదా అండి, అందులోకి నేను రెడ్ కలర్ గోపురం కుంకుమనైతే వేసుకున్నాను అనమాట. రెడ్ కలర్ గోపురం కుంకుమ అనేది చాలా బాగా రెడ్ కలర్లో అయితే పండుతుందండి. ఇక్కడ మనకి మెరూన్ కలర్ గోపురం కుంకుమ కూడా దొరుకుతుందన్నమాట.
మెరూన్ కలర్ కావాలంటే మెరూన్ కలర్ అయినా యాడ్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. అది ఇంకా చక్కగా డార్క్ కలర్లోకి అయితే మనకి కనిపిస్తుంది అనమాట పండిన తర్వాత. ఇదైతే రెడ్ కలర్లో పండుతుందన్నమాట రెడ్ కలర్ కుంకుమని యాడ్ చేసుకుంటే. ఇక ఆ లిక్విడ్లోకి మనకి ఎంత కావాలో అంత కుంకుమని యాడ్ చేసుకోవాలండి చూసుకుంటూ. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే గట్టిగా అయిపోతుంది, అలా అని తక్కువ వేసుకున్నారంటే జారిపోతుంది. అలాగా జారిపోతే డిజైన్ అనేది మనకి పాడవుతుంది కదా అండి. అలా కాకుండా చూసుకుంటూ ఎంత కావాలో అంత మిక్స్ చేసుకోండి. ఇక ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. నేనైతే ఇలా పెన్తోనే డిజైన్ వేసుకున్నాను. ఇక అందులోకి మనం తయారు చేసుకున్న లిక్విడ్ గోరింటాకు ఉంటుంది కదండి, అందులోకి ఇలాగా చీపురు పుల్లతో అయినా అగ్గిపుల్లతో అయినా ఇలా ఈజీగా మనం ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఇక మీకు నచ్చిన డిజైన్, మీకు వచ్చిన డిజైన్ని ఇలా పెట్టుకొని ఈ గోరింటాకుని అందులో ఫిల్ చేసుకోవటమే అండి. చాలామంది అనుకుంటారు దీనికన్నా గోరింటాకు మంచిది కదా అంటారు. నేను కూడా అదే చెప్తానండి, గోరింటాకు ఆకుతో గోరింటాకు పెట్టుకుంటేనే మంచిది. కానీ ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదా అండి, అందుకని సో ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ గోరింటాకు అనేది పిల్లలు కూడా పెట్టి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు ఆకుతో గోరింటాకు పెట్టుకున్నప్పుడు లేదా కోన్స్తో గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదా అండి. అలాంటప్పుడు ఇలా ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే మన చేతులతో తయారు చేసుకున్న గోరింటాకుని మన పిల్లలకు పెట్టి మనం కూడా పెట్టుకోవచ్చండి. ఒక 10 to 15 మినిట్స్లో ఆరిపోతుంది. ఎంచక్కా వాష్ చేసుకోవచ్చండి. భలే ఎర్రగా పండుతుంది. అంతేకాకుండా ఈ లిక్విడ్ అనేది మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. మీరు ఒకే ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీని తయారు చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేరే ఒక గిన్నెలోకి గోరింటాకుని తీసుకోండి, తయారు చేసుకోండి. మిగిలిన లిక్విడ్ని బాక్స్లో పెట్టేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా ఆ లిక్విడ్ని తీసుకొని అందులో ఇలా గోపురం కుంకుమని మిక్స్ చేసుకొని మన చేతులకైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నా హ్యాండ్ని వాష్ చేసి చూపిస్తున్నాను లైవ్లో మీకు. చూస్తున్నారు కదా గోరింటాకు అనేది ఎంత బాగా ఎర్రగా పండిందో. ఇక ఈ గోరింటాకు అనేది మనకి 3 to 4 days వరకు ఉంటుందండి. ఇంకా 1 or 2 అవర్స్లోనే ఇంకా డార్క్ కలర్లోకి వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఇన్స్టెంట్ మెహందీ వీడియోస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతోటి కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. For more videos.